హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనల్ని ఆరోగ్యంగా ఉంచడంలో పాలు ఎంతో ముఖ్య పాత్ర పోషిస్తాయి. పాలలో మన శరీరానికి కావలసిన దాదాపు అన్ని పోషకాలు ఉంటాయి. కనుకనే పాలను సంపూర్ణ పౌష్టికాహారంగా పిలుస్తారు. పాలను తాగడం ఎంతో పురాతన కాలం నుంచి వస్తున్న ఆహారపు అలవాటు. ఇవి మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తాయి. కనుకనే చిన్న పెద్ద ఎలాంటి తేడా లేకుండా అందరూ పాలను తాగాలని పోషకాహార నిపుణులు, వైద్యులు చెప్తూ ఉంటారు. అయితే పాలలో చక్కెర కలపకుండా కొన్ని కిస్మిస్లను వేసి బాగా మరిగించి అనంతరం ఆ పాలను తాగాల్సి ఉంటుంది. ఇలా పాలలో కిస్మిస్లను వేసి మరిగించి తాగడం వల్ల ఇంకా ఎక్కువ లాభాలు కలుగుతాయని పోషకాహార నిపుణులు చెప్తున్నారు. కిస్మిస్ పాలను తాగితే అనేక వ్యాధులు నయమవుతాయని వారు అంటూ ఉన్నారు. కిస్మిస్లలో ఐరన్ అధికంగా ఉంటుంది. ఇది మన శరీరంలో ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేస్తుంది. అందువల్ల కిస్మిస్లను పాలలో వేసి మరిగించి తాగితే ఐరన్ను పొందవచ్చు. ఇది హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది. దీనివల్ల ఐరన్ లోపం తగ్గిపోతుంది. సో రక్తహీనత నుంచి బయటపడవచ్చు. నీరసం, అలసట తగ్గుతాయి. కిస్మిస్లను పాలలో వేసి మరిగించి రాత్రిపూట తాగితే మైండ్ రిలాక్స్ అవుతుందట. ఒకసారి ప్రయత్నించండి. అలాగే పాలలో కిస్మిస్లను వేసి మరిగించి తాగితే ఫైబర్ అధికంగా లభిస్తుంది. ఇది మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. పాలలో కాల్షియం అధికంగా ఉంటుందన్న విషయం మనకు తెలిసింది. అందువల్ల పాలను ఇలా తాగితే ఎముకలు, దంతాలు దృఢంగా మారి ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే కిస్మిస్ పాలను తాగడం వల్ల యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా లభిస్తాయి. ముఖ్యంగా ఫ్లేవనాయిడ్స్, పాలిఫినాల్స్ అధికంగా లభిస్తాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ని తొలగిస్తాయి, ఆక్సీకరణ ఒత్తిడి తగ్గేలా చేస్తాయి. దీంతోపాటు విటమిన్లు, మినరల్స్ కూడా మన అధికంగా పొందవచ్చు. సో ఇవన్నీ రోగనిరోధక వ్యవస్థను పటిష్టం చేస్తాయి. దీంతో ఇన్ఫెక్షన్లు తగ్గిపోతాయి. కిస్మిస్లలో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది బీపీని కూడా నియంత్రిస్తుంది. సో ఒకసారి పాలల్లో కిస్మిస్లను వేడి చేసి మరిగించి చల్లార్చి తాగండి. చాలా రోజు అలవాటు చేసుకోండి. మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. Thank you.